మంత్రి నారా లోకేష్ మరో యువగళం హామీని నెరవేర్చారు. కర్నూలులోని అశోక్ నగర్ పంప్ హౌస్ ప్రాంతంలో నాలుగు దశాబ్దాలుగా ప్రభుత్వ స్థలంలో నివాసం ఉంటున్న నూట యాభై నిరుపేద కుటుంబాలకు శాశ్వత ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఇక గూడెం కొట్టాల ప్రాంతంలో నిరుపేదలు నాలుగు దశాబ్దాలుగా గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. ఇక తమకు శాశ్వత పట్టాలు ఇవ్వాలని ఎన్నో ఏళ్లుగా ప్రజాప్రతినిధులను కోరినా ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే యువగళం పాదయాత్రలో భాగంగా కర్నూలు వచ్చిన నారా లోకేష్ ను అప్పటి కర్నూలు నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ టీజీ భరత్ నేతృత్వంలో గూడెం కొట్టాల వాసులు కలిశారు. తమకు శాశ్వత పట్టాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఇక స్పందించిన నారా లోకేష్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వత పట్టాలు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఐదు జనవరిలో తీసుకొచ్చిన జీవో నెంబర్ థర్టీ ద్వారా కోట్ల విలువ చేసే భూమిని నిరుపేదలకు అప్పగించారు. మంత్రి టీజీ భరత్ చేతుల మీదుగా నూట యాభై మంది నిరుపేదలకు శాశ్వత ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. తమ నలభై ఏళ్ల కల నెరవేర్చిన మంత్రి నారా లోకేష్ కు గూడెం కొట్టాల వాసులు కృతజ్ఞతలు తెలిపారు.
సార్ ఆ రోజు పాదయాత్రకు వచ్చి మా పరిస్థితి చూసినారు. అప్పటి నుంచి భరత్ సార్ గారు మాకు బీదలకు పట్టించుకోవాలని అనుకున్నారు. ఇన్నేళ్ల కల ఇప్పుడు నెరవేరుతుంది మాకు ఆయన తరపున. మీకు అందరికీ ధన్యవాదాలు.
అందరూ వచ్చిన వాళ్ళే, ఓట్లు వేయించుకున్న వాళ్ళే, పోయిన వాళ్ళే, కానీ మాకు ఎవరు పట్టించుకోలేదు సార్. ఈసారి ఆయన ఓట్లకు వచ్చి మీకంతా పచ్చి అందరు నా తరపునుంటే పట్టించుకుంటానమ్మా, నాకు ఓట్లు వేయండి, మీకు గెలిపించి మీకు మంచి చేస్తాను, మీకు పటాకాయితాలు ఇస్తాను. లోకేష్ బాబు చెప్పినప్పుడే ఆయనకు అర్థమైపోయింది, పేదలకు పట్టించుకోవాలని వచ్చినారు, ఇస్తున్నారు. వాళ్ళు వందేళ్ళు సంవత్సరాలు బతకాలా, ఆయన చల్లగా బాగుండాలా నాయన. మేమందరం వాడి.